Hi friends, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను మీ ఆరాధ్య ఫ్యాన్సీ వరల్డ్ నుంచి ఇంకో కొత్త వీడియోతో వచ్చేసానండి. ఇందులో ఇవాళ శారీ కలెక్షన్ చూపించబోతున్నాను. చూస్తున్నారు కదండి, ఇదే శారీ మొత్తం ఫ్లోరల్తో వచ్చిందండి. శారీ మొత్తం గ్రీన్, లైట్ గ్రీన్ మీద బ్లూ కలర్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి. శారీ బార్డర్ వచ్చేసరికి కింద ఇలా బిగ్ బార్డర్తో ఇచ్చారు. పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చిందండి. చిన్న బార్డర్ వచ్చింది పైన. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి, ఫ్లోరల్ ప్రింట్లో ఉంటుంది. ఇంకా మీకు పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. పళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది పళ్ళు. ఇది విత్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న ఫ్లోరల్ ప్రింట్తో ఇలా వచ్చిందండి. స్మాల్ ఫ్లవర్స్ వచ్చాయి. బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందండి. ఇందులో మీకు ఫోర్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. చూడండి, గ్రీన్, ఇది గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. ఇంకొకటి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇంకొకసారి ఇందులో ఇంకొక కలర్ ఉందండి, last one yellow, yellow combination orange బార్డర్తో వచ్చిందండి. చూసారు కదా, ఈ ఫోర్ శారీస్ అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి four hundred and fifty rupees అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. మీకు ఈ శారీస్ నచ్చితే కనుక స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share, subscribe our channel. Thank you friends.